ప్రతి వారం ప్రొబయోటిక్ కొడతారు, ఈడిటీ కొడతారు, మినరల్స్ కొడుతూ ఉంటారు అన్నమాట. సో ఇవి కొట్టడం వల్ల ఏంటంటే ఈడిటీ కొట్టడం వల్ల ఈ చెరువు ఏంటంటే బాగా గ్రీన్ కలర్ వచ్చేసింది, బ్లాక్ కలర్ వచ్చేసింది, బ్లాక్ గిల్ బ్లాక్ గిల్ అనేటువంటిది వచ్చింది, రొయ్యలు చనిపోతా ఉన్నాయి.
అది టేబుల్ మీద పెట్టు, టేబుల్లో పెట్టు,
అందుకని మనం వాటర్ టెస్ట్ చేయించడం వల్ల ఏంటంటే ఈడిటీ అవసరమా లేదనేటువంటిది, మినరల్స్ ఎంత కొట్టుకోవాలనేటువంటిది, అలాగే ఆ ప్రొబయోటిక్ ఎప్పుడు కొట్టుకోవాలి, ఏ ప్రొబయోటిక్ కొట్టుకోవాలనేటువంటిది మనం తెలిసింది ఏంటంటే ప్రతి ప్రొబయోటిక్ మనం కొట్టేస్తూ ఉంటాం.
పైన పెట్టు.
ప్రొబయోటిక్లు నాలుగైదు రకాలు మన చెరువుకు ఉపయోగపడతాయి. ఒకటంటే అమోనియాని పెరిగిపోతా ఉంటది, నైట్రేట్లు పెరిగిపోతా ఉంటాయి. ఇప్పుడు అమోనియాని తగ్గించేటువంటివి, నైట్రేట్ తగ్గించేటువంటి సాయిల్ ప్రొబయోటిక్స్ అని ఉంటాయి అన్నమాట. ఈ సాయిల్ ప్రొబయోటిక్స్ అమోనియా పెరిగితేనే అమోనియాకి సంబంధించినటువంటి ప్రొబయోటిక్ వాడాలి. నైట్రేట్ పెరిగింది అనుకోండి, నైట్రేట్ కి సంబంధించినటువంటి ప్రొబయోటిక్ అనేటువంటి పెరిగిపోవాలి. అలాగే ఇందాక మీరు చెప్పారు, నీరు కనుక చిక్కబడిపోయింది అనుకోండి, నీటిని కూడా చిక్కదనాన్ని తగ్గించేటువంటి వాటర్ ప్రొబయోటిక్స్ అని ఉంటాయి. ఈ వాటర్ ప్రొబయోటిక్స్ వాడుకోవాలి. అలాగే మేతల్లో రొయ్యలకి ఏం కావాలని అంటే ప్రోటీన్స్ అనేటువంటివి ఎక్కువ కావాలి. ఈ ప్రోటీన్స్ ఎక్కువ ఉండేటువంటి విధంగా రొయ్యలకి మేతల్లో కలిపేటువంటి ప్రొబయోటిక్స్ ఉంటాయి అన్నమాట. ఇవి మేతల్లో పెట్టుకోవాలి. మీకు వైట్ గట్ట అని అంటూ ఉంటారు. వైట్ గట్ట రావడానికి కారణం ఏంటంటే గట్ట అనేటువంటిది పాడైపోతారు. అంటే రొయ్యకున్నటువంటి ఈ గట్ట అనేటువంటిది, ఆహార నాళం అనేటువంటిది పూర్తిగా వ్యాధికి గురవుతుంది అనమాట. వ్యాధి లోనైనప్పుడు ఏమవుతుంది అంటే తీసుకున్నటువంటి ఆహారం అరగదు, తర్వాత లోపల ఉండేటువంటి కణాలన్నీ కూడా చనిపోతూ ఉంటాయి. ఇలాగ గట్టను శుభ్రం చేసేటువంటి గట్ ప్రొబయోటిక్స్ పెట్టుకోవాలి. అలాగే మీకు విబ్రియో అనేటువంటిది వస్తుంది. విబ్రియో వచ్చిందంటే మీరేం చేస్తారంటే బజార్లోకి వెళ్ళి ఏదో శానిటైజర్ తీసుకుని కొట్టేస్తూ ఉంటారు. ఈ శానిటైజర్ కొట్టడం వల్ల కలిగే నష్టం ఏంటంటే చెరువులో ఉండేటువంటి ప్లాంక్టాన్ క్రాష్ అయిపోతుంది, అంటే చచ్చిపోతుంది. చక్కగా గ్రీన్ కలర్ లో ఉండేటువంటి మన చెరువు ఏమవుతుందంటే నెమ్మది నెమ్మదిగా లేత గోధుమ రంగులోకి, అంటే బూడిద రంగులోకి మారి చివరికి ఒక కాఫీ కలర్ లోకి చెరువు మారిపోతా ఉంటుంది. దీనివల్ల మనకు వచ్చేటువంటిది ఏంటంటే మళ్ళీ వైట్ గట్ట రావడం అనేటువంటిది, ఇలాగ బ్లాక్ గిల్స్ కానీ బ్రౌన్ గిల్స్ కానీ లేదా అమోనియా నైట్రేట్లు పెరిగిపోవడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది అనమాట. సో దానికి కూడా మనం ప్రొబయోటిక్ వాడుకోవాలి. సో నేను చెప్పింది ఏంటంటే ఇప్పుడు వరకు ఒక ఐదు రకాల ప్రొబయోటిక్లు చెప్పుకున్నాం. మనము కొట్టేటువంటి ప్రతిదీ కూడా చెరువుకు ఉపయోగపడుతుందా లేదనేటువంటిది ఆలోచించుకోవాలి. కానీ ఏదో పాత పద్ధతుల ప్రకారం మనము ఆ ఈడిటి కొడతాం, మినరల్స్ కొడతాం, తర్వాత ప్రొబయోటిక్ ఇవ్వడం అనేటువంటిది అవి పాత పద్ధతులు. ఆ పాత పద్ధతులు చేయడం వల్లే రైతులు ఎక్కువగా నష్టపోతున్నారు, డబ్బులు అనేటువంటివి ఆ ఎక్కువగా నష్టపోవడానికి కారణం. ఇంకొకటి ఏంటంటే సీడ్ సెలక్షన్స్ లో కూడా మనం ఏం చేస్తామంటే మనం ఎవరైనా వెళ్తుంటే వాళ్ళు సీడ్ పట్టరమంటాం, లేదా లోకల్ సీడ్ వేసేస్తూ ఉంటాం. సీడ్ వల్ల మనం సీడ్ అనేటువంటిది మనం సరైనటువంటి సీడ్ కనుక సెలెక్ట్ చేసుకుంటే మంచి గ్రోత్ రావడానికి, మంచి క్రాప్ తీయడానికి, మంచి కౌంట్ రావడానికి, మన జేబు నిండా డబ్బులు నిండడానికి అవకాశం ఉంది. అంటే సీడ్ సెలక్షన్ కూడా చాలా ముఖ్యమైనటువంటిది. ఈ సీడ్ సెలక్షన్ లో ముఖ్యంగా కనీసం మీరు వైట్ వైట్ స్పాట్ టెస్ట్ అనేటువంటిది చేయించాలి, డబ్ల్యూఎస్ఎస్ అని అంటారు. అలాగే దానికి విబ్రియో టెస్ట్ అనేటువంటిది ఒకటి ఉంటుంది. అలాగే ఈహెచ్పి టెస్ట్ అనేటువంటిది ఒకటి. ఈ మూడు టెస్టులు కనీసం చేయాలి. ఎక్కువగా రైతులు నష్టపోయేది ఏంటంటే డబ్ల్యూఎస్ఎస్ వైట్ స్పాట్ అనేటువంటిది మీరు చెరువు వేసినటువంటి ఇరవై రోజుల నుంచి ముప్పై రోజుల మధ్య వైట్ స్పాట్ వచ్చేస్తుంది. అలాగే మీకు విబ్రియో అనేటువంటిది కూడా అదే టైంలో వస్తుంది. ఈహెచ్పి అనేటువంటిది కూడా అలాగే చెరువులో ఎదురవుతుంది అనమాట. ఇవన్నీ కూడా కొన్ని కొన్ని కారణాలు అనమాట. అందుకని ఖచ్చితంగా సెలెక్ట్ చేసినటువంటి ఆ టెస్ట్ చేసినటువంటి సీడ్నే తెచ్చుకోవాలి. అది కూడా గవర్నమెంట్ తో గుర్తింపు పొందినటువంటి హ్యాచరీస్ నుంచి మనం తెచ్చుకుంటూ ఉండాలన్నమాట. ఇంకొకటి ఏంటంటే పాండ్ ప్రిపరేషన్ లో కూడా మనము కొంచెం చిన్న చిన్న పొరపాట్లు చేస్తూ ఉంటాం, నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం. కొత్త పాండ్లు అనుకోండి పర్వాలేదు, బాటం అంతా శుభ్రం చేసి బ్లేడ్ లాగించి చాలా బాగా చేసి పెడతాం. అలా కాకుండా ఒక క్రాప్ వేసిన తర్వాత మరో ఒక క్రాప్ తీసేసి హార్వెస్ట్ చేసిన తర్వాత రెండో క్రాప్ వేయడానికి అదే పాత నీటిలో మనం వేసేస్తా ఉంటాం. ఈ పాత నీటిలో వేయడం వల్ల ఏంటంటే కొత్త జబ్బులు అనేటువంటివి వస్తూ ఉంటాయి. ఎలా వస్తాయి అంటే ఒక తొంభై రోజులు కనుక మనము సీడు మనం రొయ్యి పెంచామంటే ముప్పై ఐదు నుంచి నలభై కౌంట్ వస్తుంది. ఒక ఒక లక్షకి ఎంత తక్కువ అనుకున్నా రెండు మూడు టన్నులు మేత వేస్తా ఉంటాం. ఈ మేత చాలా మట్టుకు మేత అనేటువంటిది కొంతవరకు కొన్ని కేజీల్లో మేత వేస్ట్ అయిపోతుంది, బాటంలో పడిపోతుంది. అలాగే ప్లాంక్టన్ అనేటువంటిది క్రాష్ అయిపోతూ ఉంటది. తర్వాత రొయ్యి ఎప్పుడు కూడా మోల్టింగ్ చేస్తూ ఉంటది. ఆ రెండు రోజులకు ఒకసారి, నాలుగు రోజులకు ఒకసారి, ఏడు రోజులకు ఒకసారి, పదమూడు రోజులకు ఒకసారి, ఈ విధంగా రొయ్యి మోల్టింగ్ అనేటువంటి జరుగుతుంది. రొయ్యి విడిచిపెట్టినటువంటి గొల్లంతా కూడా మళ్ళా చెరువులోనే ఉండిపోతుంది. ఇవన్నీ కలిపి ఏమవుతుందంటే కింద మీరు ఇరవై రోజులు కనుక చూస్తే దాని తర్వాత ఏమవుతుంది అంటే చెరువు యొక్క బాటంలో ఉన్నటువంటి మట్టి నలుపు రంగులోకి వచ్చి వాసన చూస్తే చెడు వాసన వస్తుంది. తర్వాత నీళ్లు అనేటువంటి పూర్తిగా కుళ్ళిపోతాయి. అంటే దీంతో పాటు విబ్రియో లెవెల్స్ కూడా బాటంలో పెరిగిపోతాయి. వట్టి విబ్రియో కాకుండా చాలా వ్యాధి జనకాలైనటువంటి బ్యాక్టీరియాలు కూడా ఈ కుళ్ళిపోయినటువంటి నీటిలో, పాడైపోయినటువంటి బాటంలో ఎక్కువ సంఖ్యలో పెరిగిపోతూ ఉంటాయి. కానీ రైతులు ఆలోచించేది ఏంటంటే విబ్రియో గురించి ఆలోచిస్తారు, కానీ దాంతో పాటు రొయ్యకి వ్యాధులు కలిగి చేసేటువంటి కొన్ని వేల బ్యాక్టీరియా కూడా మన చెరువులో ఉంటది అనమాట. దానిని ఆ స్టాండర్డ్ ప్లేట్ కౌంట్ మెథడ్ ద్వారా మాత్రమే మనం చేసుకోవాలి. చాలా తక్కువ ల్యాబ్లో చేస్తూ ఉంటారు. సో ఇవన్నీ కూడా కారణాలు అన్నమాట. తర్వాత ల్యాబ్ టెస్ట్ చేయించకపోవడం అనేటువంటిది ఇంకొక కారణం, అంటే వాటర్ టెస్ట్ చేయించకపోవడం అనేటువంటిది. సో ఈ విధంగా మనం చేయడం వల్ల చేయడం వల్ల ఏంటంటే ఎక్కువగా రైతులు నష్టాల బారిన పడుతూ ఉన్నారు అన్నమాట. సో దీని గురించినటువంటి అవగాహన కల్పించడానికి ఈ మా కంపెనీ ఏం చేసిందంటే రైతులకి ఆక్వా రైతుల అవగాహన సదస్సు అనేటువంటిది పెట్టడం జరిగింది అనమాట. అందుకని ఈ ఈ పనిలో భాగంగా ఈ రోజు మీ మధ్యకి రావడం జరిగింది అనమాట.
Matrix research foundation వారి Royye Raju toll free number one eight double zero one two three double nine double three double త్రీకి మిస్డ్ కాల్ ఇచ్చి మమ్మల్ని సంప్రదించవచ్చు.